అందరికీ నమస్తే అండి. నా పేరు యాకయ్య. నేను Akash Seeds Research India Private లిమిటెడ్లో డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నానండి. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ పార్థ అనే రకం మనం ఉన్న ఏరియా వచ్చేసి అడ్డగూడూరు మండల పరిధిలోని చౌలరామవరం గ్రామం, ఈదునూరి నర్సయ్య గారి చేనులో మనం ఉండడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఫీల్డ్ వచ్చేసి పార్థ అనేటువంటి రకం ఇది. ఈ యొక్క వెరైటీకి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే కింది నుంచి పై వరకు ఒకే రకంగా ఉన్నటువంటి కాయ సైజు రకం ఇది. ఇంకోటి ఈ గనుపు గనుపు మధ్యలో ఈ రకంగా గనుపు గనుపు మధ్యలో దూరం తగ్గ ఉండడం వల్ల ఈ రకంగా అధిక అధిక కొమ్మలు ఏర్పడి ఒక్కొక్క కొమ్మకు ఇంకో ఈ రకంగా ఇంకో 6 నుంచి 6 పైన కాయలు ఏర్పడడం జరిగింది. ప్రస్తుతం మనం ఈ చూస్తున్న ఈ చేను మొత్తం ఈ యొక్క చెట్టు వచ్చేసి 65 నుంచి 70, 75, యావరేజ్గా 70, 75 కాయలు ఉండడం జరిగింది. దీనికి ఉన్నటువంటి ఇంకో లక్షణం ఏంటంటే ఇది తక్కువ పంటకాలం ఉన్నటువంటి రకం. ఇంకోటి సెకండ్ క్రాప్కు మొక్కజొన్న కానీ మన అపరాలకు కానీ వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉన్నటువంటి రకం. ఈ యొక్క రకానికి ఆకు వెనకాల ఈ రకంగా నూగు ఉండడం జరుగుతుంది. దీనివల్ల తెల్లదోమ పచ్చదోమ అటాక్ అనేది చాలా తక్కువ. రైతుకు అనుగుణంగా ఉన్నటువంటి రకం. దీనికి కింద నుంచి సింపోడియాలు ఇంకోటి రావడం జరిగింది. ఈ రకంగా కింద నుంచి సింపోడియాలు రావడం జరిగింది. దానివల్ల చెట్టు కూడా ఈ రకంగా ఉండడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ ఇది. రైతు కూడా ఈ వెరైటీ వేసేందుకు చాలా మంచి హర్షం వ్యక్తం చేస్తున్నాడు. నాకు మంచి రకం ఇచ్చిండ్రని రైతు కూడా చెప్పడం జరిగింది. ఆ డీలర్ వచ్చేసి మనకు చౌలరామారం గ్రామ పరిధిలోని ఆగ్రో.